హలో అండి, నేను Sony makeup artist. First time నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ 1 ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేశాను, బట్ ధైర్యం సరిపోలే. ఈసారి మీ అందరి సపోర్ట్ వల్ల నేను మళ్ళీ స్టార్ట్ చేశాను. ముందుగా ఈరోజు నేను చిన్ని సీరియల్ అమ్మాయి అనమాట, చైల్డ్ ఆర్టిస్ట్. తిను వచ్చేసి ఆల్రెడీ బింబిసారా మూవీలో కూడా చేసింది, చాలా మూవీస్, సీరియల్స్ చాలా దాంట్లో చేసింది అనమాట. ట్రెండింగ్లో చిన్ని సీరియల్ నడుస్తుందన్నమాట మా టీవీలో. తనకు వచ్చేసి చిన్ని సీరియల్ మా పరివార్ అవార్డు ఇస్తున్నారనమాట. దాని గురించి నాకు మేకప్ చేయమని చెప్పారు. ముందుగా వచ్చేసి బేసిక్ మాయిశ్చరైజర్, ప్రైమర్, సీరం అన్నీ అప్లై చేశాను. తను చిన్న చైల్డ్ ఆర్టిస్ట్ కదా, అయినా చిన్నపిల్లలకి ఎక్కువగా మేకప్ వేయొద్దని చాలా లైట్గా కావాలని చెప్పారు. వాళ్ళ పేరెంట్స్ అయితే ఎక్కువ వేయొద్దు, ఎక్కువ వేయొద్దు, చాలా లైట్గా వేయండి, ఏదేదో పెడుతున్నారు, వద్దు వద్దు అని అంటారు. నేను చాలా బేసిక్ మేకప్ వేసాను అనమాట. తర్వాత కన్సీలింగ్ చేసుకోవడానికి కూడా తనకు స్కిన్ చాలా బాగుంది, నీట్గా. చిన్న అమ్మాయి కాబట్టి చాలా స్కిన్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఇంకా లిప్స్టిక్ పెట్టేస్తున్నాను లైట్గా అనమాట. కిడ్స్కి ఎలా చేస్తారో అలా చేశాను అనమాట. లైట్గా బ్లష్ వేసి, హైలైటర్ వేసి, ఇలా అంత నార్మల్ మేకప్ వేసాను. చాలా బాగుందన్నమాట చూడ్డానికి కూడా. తన స్కిన్, మనం ఏదైనా సరే స్కిన్ బాగుంటే ఏదైనా బాగుంటుంది కాబట్టి ఈ అమ్మాయికి వచ్చేసి ఇంతకుముందు చాలా దాంట్లో కూడా నేను మేకప్ చేశాను. ఇంకా మా పరివార్ అవార్డ్ ఫంక్షన్కి కూడా చేయమని అడిగారు. ఇంకా సరే చేద్దాము, ఇంతకు ముందుకు చేశాను, జ్యువెలరీ యాడ్స్ చేశాను, చాలా దాంట్లోకి చేశాను. ఇంకా నచ్చిందంట. తన పాప కూడా చాలా కంఫర్ట్గా కూడా నేను ఉన్నానని చెప్పి తననే పిలవండి, ఆ అక్కని, సోని అక్కని పిలవండి అని చెప్పిందంట. ఓకే నేను చేద్దామని ఫిక్స్ అయిపోయాను. చూడండి ఎంత బాగుంది. ఇంకా వీళ్ళ సిస్టర్స్ ఇద్దరు, వాళ్ళు కూడా చైల్డ్ ఆర్టిస్టులు. ఇక చిన్న చెల్లి, ఇంకా మొత్తం ఫ్యామిలీ అందరినీ అవార్డు ఇచ్చేటప్పుడు పిలుస్తారు కదా స్టేజ్ మీదకి. ఇక సిస్టర్స్ వాళ్ళందరినీ కూడా ఇంకా రెడీ చేసింది. ఈ అమ్మాయి కూడా చాలా సీరియల్లో ఉంది, చిన్న అమ్మాయి. అంటే స్పెసిఫిక్గా నేము మర్చిపోయాను, బట్ చాలా సీరియల్లో ఇప్పుడు ట్రెండ్ చైల్డ్ ఆర్టిస్ట్గా చేస్తుందన్నమాట. కిడ్స్కి ఎంత తక్కువ మేకప్ వేస్తే అంత బాగుంటుంది. అండ్ వాళ్ళ స్కిన్ కూడా ఎలాంటి పింపుల్స్, యాక్ని ఏమీ ఉండదు, స్మూత్గా చాలా బాగుంటుంది. కాబట్టి ఇంకా చూడండి ఫైనల్గా నేను ఇలా రెడీ చేశాను. తను అవార్డు తీసుకుంది. ఇంకా వాళ్ళ టీం వాళ్ళు కూడా అందరితో దిగారు. చూడండి ఈ సీరియల్లో ఎంతమంది ఉన్నారో అందరూ కూడా గ్రూప్ పిక్ కూడా తీసుకున్నారు. చాలా బాగా అయ్యిందన్నారు ఈవెంట్ అంతా. ఫైనల్ ఫినిషింగ్ వచ్చేసి ఇది అండి. ఎంత న్యాచురల్ మేకప్ చేసామన్నది కాదు, ఫైనల్ ఫినిషింగ్ ఇంపార్టెంట్. ఈ వీడియో వచ్చేసి ఫుల్ వీడియో అండి, కానీ ఫస్ట్ టైం చేశాను కదా, నాకు కూడా కొద్దిగా ఎడిటింగ్ అంతా ప్రాబ్లం అయింది. నెక్స్ట్ టైం నుంచి చాలా పర్ఫెక్ట్గా చేయాలనుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియో పెట్టాలో కూడా కామెంట్ చేయండి. Bye bye.